నగరపాలక సంస్థకు ఆదాయం చేకూర్చడంలో, నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడంలో టౌన్ ప్లానింగ్ విభాగం మరియు సచివాలయ ప్లానింగ్ సెక్రటరీల బాధ్యత ఎంతో కీలకమైందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. బుధవారం కార్పొరేషన్ కార్యాలయం పాత కౌన్సిల్ హాల్లో జరిగిన సచివాలయాల ప్లానింగ్ సెక్రటరీల రివ్యూ సమావేశానికి మేయర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ప్రజల నుండి వస్తున్న అభ్యర్థనలు, ఫిర్యాదులు, నగరంలో ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు సచివాలయ ప్లానింగ్ సెక్రటరీల రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. నగర అభివృద్ధి మరియు కార్పొరేషన్కు ఆదాయం చేకూరే ప్రధాన విభాగం టౌన్ ప్లానింగ్ విభాగం మరియు సచివాలయాల ప్లానింగ్ సెక్రటరీలు అయినప్పటికీ వారి నుండి ఆశించిన ఆదాయం, నగర అభివృద్ధి జరగడం లేదని అన్నారు. ప్రభుత్వ భూములను కాపాడడం, అక్రమ నిర్మాణాలను అరికట్టడం, లేఅవుట్లలో ఖాళీ స్థలాలను కాపాడడం, మంజూరైన ప్లాన్ల ప్రకారం నిర్మాణాలు సక్రమంగా జరుగుతున్నాయా లేదో చూడడం, శిథిలావస్థలో ఉన్న నిర్మాణాలను గుర్తించి ప్రమాదాలు జరగకముందునే ఇంజనీరింగ్ సెక్షన్ వారికి తెలియజేసి వాటిని కూల్చివేయడం వంటి మొదలగు కీలక బాధ్యతలు ప్లానింగ్ సెక్రటరీలపైన ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, అదనపు కమిషనర్ జి చంద్రయ్య ప్రసంగించారు. కార్యక్రమంలో ఏసీపీ తిరుపతిరావు, టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్లు, సచివాలయ ప్లానింగ్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమైనటువంటి ఆదాయ వనరులు వచ్చేటటువంటి ఈ యొక్క టౌన్ ప్లానింగ్ విభాగం. మరి మనం నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, మనం ఏలూరు నగరం చక్కగా సుందరీకరణ చేసుకోవాలన్నా కూడా ప్రధానమైనటువంటి పాత్ర మరి యొక్క టౌన్ ప్లానింగ్లో ఉంది. మరి దానికి అనుబంధంగానే మీరందరూ కూడా టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్. మరి ఇప్పటి వరకు కూడా మరి గౌరవ కమిషనర్ గారు మీరు చేసేటటువంటి బాధ్యతల్ని మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానమైనటువంటి బాధ్యతలు మీపై ఉన్నాయి. మరి ఎక్కడైనా అక్రమ కట్టడాలని అరికట్టడం కానివ్వండి, అలాగే మన కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆస్తుల్ని పరిరక్షించుకునేందుకు కానివ్వండి, అలాగే మరి అటువంటి బాధ్యతలు మీరు చేయట్లేదు కాబట్టి ఈ రోజున మరి అక్రమ కట్టడాలు కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి అధ్వాన పరిస్థితుల్లో మన ఏలూరు నగరం ఉంది. మరి ఇల్లు నిర్మాణాలకు సంబంధించి కూడా మరి వేస్ట్ మెటీరియల్ కూడా నెలల తరబడి రోడ్లపై ఉండటం వల్ల మరి ట్రాఫిక్ సమస్య రావడం కానివ్వండి, అలాగే అక్కడ మరి చూడడానికి కూడా చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. మరి నా అందరినీ కూడా ఒక బాధ్యతతో మీ అందరినీ కూడా పనిచేయాలని మరి అందరూ కూడా చెప్పడం జరిగింది. దీన్ని మీరు అపార్థం చేసుకోకుండా మీకు ఉన్నటువంటి బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటూ ఉన్నాను. ఎక్కడైతే మరి అక్రమ కట్టడాలను కూడా మీరు అందరూ కూడా పరిశీలించి వెంటనే వాటిని చర్యలు తీసుకోవాలి. అలాగే హోర్డింగ్లకు సంబంధించి కూడా మన కార్పొరేషన్కి ఆదాయం వచ్చే విధంగా మరి అవన్నీ కూడా ట్యాక్స్లు వసూలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఏలూరు నగర అభివృద్ధికి అలాగే మరి ఆదాయం వచ్చే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మీరు చేసిన పని వల్ల ఇవాళ రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా మీరు చేసిన పని వల్లే.
అవన్నీ రేపు రిమూవ్ చేస్తే మీరు తీసుకున్నటువంటి డబ్బులు ఇప్పుడు రేపు పొద్దున అనాథ అవుతాడు. అది పిల్లలు ఏమవుతారు రోడ్ల మీద పడి? మీరు చేసిన పాపం కాదు అది. వాళ్ళని ఎంటర్టైన్ చేయడం ఎందుకు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఎందుకు, పెట్టించడం ఎందుకు? రేపు పొద్దున కమిషనర్ గారు తిడితే మళ్ళీ దగ్గర నుండి రిమూవ్ చేయించడం ఎందుకు? ఎవరు పెట్టమన్నాడు మిమ్మల్ని? ఎమ్మెల్యే గారు పెట్టమన్నాడా? మేయర్ గారు పెట్టమన్నారా? లోకల్ స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు మీరు కలిపి డబ్బులు దొబ్బి వాళ్ళ చేత పెట్టించి ఇవాళ రోజు మళ్ళీ వాళ్ళ దిక్కులేని వాళ్ళు చేయడం. మీ సంతకం పెట్టడం కుదరట్లా, మీరు ఏదో గెలుపుతున్నారు, లేకపోతే మీ సంతకం కూడా ఇండే పెట్టేస్తారు. అన్ని కట్టి 14% ట్యాక్స్ కొడుతున్నారు. దానికి వీళ్ళు వత్తాసు, వీళ్ళు ఇచ్చిన డైరెక్షనే. ఏలూరు పంచాయతీలో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్లు కూడా 100, 150, 200 గజాల్లో కడుతున్నటువంటి ప్రతి బిల్డింగ్ కూడా అనాథరైజ్డ్ అప్పుల్లో కడుతున్నటువంటి ప్రతి బిల్డింగ్ కూడా 14% ట్యాక్స్. ఎన్ని బిల్డింగ్లు ఏసీపీ గారు 14% ట్యాక్స్ కట్టి ఎవడు కడుతున్నాడు బిల్డింగ్లు? అన్ని పాత లేఅవుట్ అంటే పాత ప్లాన్ అని అంటున్నారు. పాత ప్లాన్ అయితే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ప్లాన్ ల్యాప్స్ అవ్వాలంటే దానికి 2 సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది. మన కార్పొరేషన్లో పంచాయతీలు విలీనం అయ్యే 3 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఎప్పుడో 2019, 18, 20లో పెట్టిన లేఅవుట్లు ఆ బిల్డింగ్ ప్లాన్ అప్పుడు తీసుకొచ్చి బిల్డింగ్లు కడుతుంటే ఈ టీపీఎస్లు, ఈ బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు, ఈ ప్లానింగ్ సెక్రటరీలు, ఏసీపీ గారు వీళ్ళందరూ కలిపి
ఇవన్నీ నేను రొటీన్గా చెప్పట్లా. రోడ్డు మీద కడతా ఉంటే మట్టి వేశారు, తీసేస్తారు, ఇంకోటి వేస్తారు, ఇంకోటి ఎన్ని రోజు చెప్పి చెప్పి అయిపోయింది. ఇప్పుడు మన భవిష్యత్ తరాలకి సంబంధించి మనం చేయాల్సిన కనీస పని ఏమిటి అంటే కనుక నియంత్రణ చేయాలి, ప్లానింగ్ని పాటించాలి. చివరిగా ముగించే ముందు మూడు మాటలు చెప్ప. ఒకటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హోర్డింగ్ సంబంధించి 1 వీక్లో అన్ని హోర్డింగ్ల మీద ట్యాక్స్ వేసాము. స్ట్రీట్ వైజు, నాకు నేమ్ వైజు, బోర్డుకి ఎంత చేశారు, ఎంత కట్టారు అనేది నాకు డాటా ఇవ్వాలి. కట్టని వాళ్ళ బోర్డులన్నీ ఇవ్వండి. ఆ బోర్డులకి లిస్టు మొత్తం కూడా నాకు రేపు సోమవారం సాయంత్రంలోపు రావాలి.